నేను రేపు స్కూల్కి వెళ్తాను. నేను రేపు స్కూల్కి వెళ్తానా? నేను రేపు స్కూల్కి వెళ్ళను. నేను రేపు స్కూల్కి వెళ్ళనా? మేము రేపు ఎగ్జామ్ రాస్తాము. మేము రేపు ఎగ్జామ్ రాస్తామా? రేపు మేము ఎగ్జామ్ రాయము. రేపు మేము ఎగ్జామ్ రాయమా? రేపు నువ్వు డౌట్స్ అడుగుతావు. రేపు నువ్వు డౌట్స్ అడుగుతావా? రేపు నువ్వు డౌట్స్ అడగవు. You won't ask. రేపు నువ్వు డౌట్స్ అడగవా?